తాను గెలిచింది బీఆర్ఎస్ పార్టీలోనే అయినా నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్ తో పనిచేస్తున్నారని చెప్పారు ఎమ్మెల్యే కడియం శ్రీహరి మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ కే ఓటు వేయాలని చెప్తానని స్పష్టం చేశారు రేవంత్ కు ఎమ్మెల్యేల మద్దతుతో పాటు ప్రజల మద్దతు ఉందన్నారు ఈ మున్సిపల్ మీరు ఏ పార్టీకి అడుగుతున్నారు నేను కాంగ్రెస్ పార్టీకి అడుగుతాను రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది ప్రభుత్వం యొక్క అండదండలు లేకుండా అభివృద్ధి జరగదు ఈ నియోజకవర్గం పేరు చెప్పుకోవడానికి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే పేరు చెప్పుకోవడానికి వెళ్ళడానికి సిగ్గుపడిన ప్రజలను ఇలా తలెత్తు మా నియోజకవర్గం కానప్పుడు మా ఎమ్మెల్యే కలిగించిన చెప్పుకునే విధంగా నేను నిజాయితీగా పనిచేస్తున్నాను చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను తెలిసింది బిఆర్ఎస్ పార్టీ టికెట్ పై కానీ ఈ నియోజకవర్గ అభివృద్ధి వరకు కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తుందా రేపు గలపురం మున్సిపాలిటీ కూడా అభివృద్ధి చెందాలి అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులని గెలిపించమని చెప్తున్నా ఇక ఎవరికి ఏ రకమైన అనుమానం ఇవ్వవలసిన అవసరం లేదు